ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉపదేవాలయమైన శ్రీ కుంకులమ్మ అమ్మవారు కుంకుడు చెట్లలో స్వయంభుగా వెలసి భక్తుల కోరికలు నెరవేర్చే అమ్మవారిగా కొనియాడుతారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అమ్మవారికి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ శరన్నవరాత్రులు కుంకులమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. శరన్నవరాత్రులలో భాగంగా మొదటి రోజులో శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శరన్నవరాత్రుల సందర్భంలో కుంకులమ్మ మాలాధారణ చేసుకుని నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్న భక్తులు, గ్రామస్తులు ఈ మాలాధారణ చేసుకుని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో స్మరించడం వలన తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దర్శనానికి అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు, మాలాధారణ ధరించే స్వాములకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాలయ అధికారులు తగిన అన్ని ఏర్పాట్లు చేశారు.
వామే శూల కపాల పాశమితరే ఖడ్గం కనం డిండిమం బిభ్రాణం కరపంకజైః త్రినయనాం నాగాష్టభూషాన్వితాం నానాకోటి యుగాంత సూర్య సదృశ్యం నాసోజ్వలద్భూషణాం రక్తాలంబిత హేమ కుండలధరాం శ్రీ రేణుకామాశ్రయ. శ్రీ కుంకుళ్ళమమ్మవారు ద్వారకాతిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టులో స్వయంభువుగా ఆవిర్భవించి పిలిచినంతనే తలికే పలికే చలన తల్లిగా భక్తుల చేత కొనియాడబడుతున్నారు. ఈ అమ్మవారు ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న ప్రతి భక్తులు కూడా తిరుగు ప్రయాణంలో అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలా ఎందుకు చేసుకుంటారంటే వారికి ప్రయాణంలో కష్ట నష్టాలు కానీ ప్రమాదాలు కానీ ఉండవని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఆశ్వీజ శుద్ధ పాడ్యమ లగాయతు దశమి వరకు అత్యంత వైభవంగా దసరా ఉత్సవాలు అనగా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారికి ప్రతిరోజు కూడా విశేష అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజు అమ్మవారు బాలాత్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇలా అమ్మవారిని ఆ దర్శనం ఇస్తున్న అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకు వివాహం కానీ వివాహం కానీ సంతానం లేని వారికి సంతానం కలిగి కలుగుతుందని భక్తుల విశ్వాసం.
మన ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ కుంకుళ్ళమ్మ రేణుకాదేవి అమ్మగారు చాలా పుణ్యక్షేత్రం ఇది. మేము గత మూడు సంవత్సరాల నుంచి మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ చేసుకుంటున్నారు. వాళ్ళకి చాలా మంచి జరిగింది, అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్ది. చాలా మహిమగల అమ్మవారి ఈవిడి. అలాగే ఈ సంవత్సరం ఏటా ప్రతి ఏటా ఇద్దరు ముగ్గురు వేసుకునే వాళ్ళు. ఈ సంవత్సరం మేము తొమ్మిది మంది తొమ్మిది మంది వేసుకుంటున్నాం మేము. మన మా అదృష్టం ఏంటంటే మా ద్వారకా తిరుమల పక్కన ఉన్న గొల్లగూడెం గ్రామం మాది. ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది గొల్లగూడెం గ్రామం. ఈ ద్వారకా తిరుమల పక్కన ఉండడం, మా గ్రామం ఉండడం మాకు నాకు చాలా సంతోషంగా ఉంది మాకు. అలాగే మా గ్రామం దగ్గరలో ఈ అమ్మవారు ఉండడం కూడా మేము చాలా చేసుకున్న అదృష్టం. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా వీలైనంత త్వరగా మేము వేసుకోవడం కాకుండా ఇక మాతో పాటు ఇక చాలా మందితో కూడా ఏ మాల వేయించడానికి వచ్చాం. ఎందుకంటే ఈ మహిమ.
సమస్త పాపక్షయకరణం మహాకాళి మహాలక్ష్మీ సరస్వతి హిరణ్య.